హాయ్, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to my channel Saakashwi Talks. ఇవాళ మన రెసిపీ పాలకూర పప్పు. ఫంక్షన్స్లో, పెళ్ళిళ్ళలో వేసే పప్పుకి ఏమాత్రం తీసిపోకుండా ఉంటుంది. ఈ విధంగా చేసుకోండి. ముందుగా రైస్ కుక్కర్లో రెండు గ్లాసులు కందిపప్పు తీసుకొని శుభ్రంగా కడుక్కుందాం. నేను రెండు కట్టలు పాలకూర తీసుకున్నాను. శుభ్రంగా కడిగి కట్ చేసి పెట్టుకున్నాను. కడిగి పెట్టుకున్న పప్పులో యాడ్ చేసుకోవాలి పాలకూర. ఒక గ్లాస్ కందిపప్పుకి రెండు గ్లాసులు వాటర్ యాడ్ చేసుకొని స్టవ్ మీద పెట్టుకొని ఒక నాలుగు విజిల్స్ రానివ్వండి. ఆవిరి పూర్తిగా పోయిన తర్వాత కుక్కర్ మూత తీసుకొని, పప్పు అయితే చాలా సాఫ్ట్గా వెతికింది. గంటతో కలిపినా కానీ సరిపోతుందండి. లేదంటే మీరు పప్పు గుత్తితో అయినా ఎనుపుకోవచ్చు. దీనిలో పసుపు, ఉప్పు, కారం వేసి చింతపండు గుజ్జు యాడ్ చేసుకొని మొత్తం కలిసేలా బాగా కలుపుకోవాలి. పోపుకి గిన్నెలో ఆయిల్ తీసుకొని జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, కరివేపాకు వేసుకొని వేగనివ్వాలి. ఇవి కొంచెం వేగిన తర్వాత పచ్చిమిర్చి యాడ్ చేసుకోవాలి. ఇవి ఫ్రై అయిన తర్వాత ఆనియన్స్ యాడ్ చేసుకోవాలి. ఇంగువ యాడ్ చేసుకోవాలి. ఆనియన్స్ బాగా ఫ్రై అయిన తర్వాత పప్పు యాడ్ చేసుకుందాం.
పూర్తిగా కలుపుకొని రెండు ఉడుకులు ఉడకనివ్వాలి. అంతే. కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే ఫంక్షన్ స్టైల్ పాలకూర పప్పు రెడీ. ఈ విధంగా మీరు కూడా తయారు చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి.